శ్రీరామచంద్రుడు అనేక వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. మళ్ళీ ఆ శివపార్వతులు కృతయుగంలో చేశారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పరిపాలన చేశారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ, కలియుగంలో శ్రీనివాసులు, శ్రీ వెంకటేశ్వర స్వామి పరిపాలన జరుగుతుంది. కలియుగంలో భక్తి అంటే నామస్మరణతోనే మోక్షం, నామస్మరణతోనే కైవల్యం, నామస్మరణతోనే ఆత్మానందం. మనం ఏమి తపస్సు చేయకపోయినా ఈ కాలంలో నామస్మరణతోనే మనసు ఊర్ధ్వగతి చెందుతుంది పైకి. అయితే ఈ భారతదేశంలో ఎన్నో యుగాలు ఈ యొక్క అవతార పురుషులు ఆ పార్వతీ పరమేశ్వరులే సీతారాములుగా పుట్టారు. మళ్ళీ వాళ్లే శ్రీకృష్ణుడుగా పుట్టారు, పాండవులుగా, రుక్మిణిగా పుట్టారు. తర్వాత వెంకటేశ్వర స్వామి కూడా ఆయనే ఆ ఈశ్వర అంశే. కానీ మనం ఏంటంటే శ్రీ మహావిష్ణువు అని కొలుసుకుంటాం. ఎందుకంటే శ్వాస మీద ధ్యానం చేశారు. ఫస్ట్ ఈశ్వరుడు తపస్సు చేశారు. మళ్ళీ యుగంలో రాముడు విశ్వామిత్రుడి దగ్గర శ్వాస విద్య నేర్చుకొని రాక్షస సంహారం చేశాడు. మళ్ళీ కృష్ణుడు శ్వాస విద్య, ఆయన సాందీప మహర్షి కాడ, ఆయన సాందీప మహర్షి శ్వాస విద్య నేర్చుకొని రాక్షస జీవితాంతం రాక్షసుని సంహరించాడు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా శ్వాసే చేశాడు ఆయన వరాహస్వామి దగ్గర. అది శ్రీ విద్య, శ్వాసే. అక్కడ ఉండేది సింహాలు ఉంటాయి దానికి. అప్పుడు మనం కూడా ఇప్పుడు ఏంటంటే ఆ నమశివాయ అంటే నమో నారాయణ అంటే నమో భగవతే వాసుదేవ అంటే హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అంటే కొన్ని జన్మల పాపం మన వెనక మూట ఉంటుంది అందరికీ. మనం ఎన్నో జన్మలు పుట్టాము, అది ఎక్కడ పోదు పాప పుణ్యాలు. ఈ జన్మలో మనం ఈ జన్మలో ఏదో పాప పుణ్యాలు అనుభవిస్తున్నాం, ఇది తరిగి మళ్ళీ జన్మలో పెట్టుబడి కావాలి మనకి. మళ్ళీ జన్మలో కోటీశ్వరుల ఇంట్లో, జమీందారు ఇంట్లో పెద్దగా నువ్వు పుట్టినాకనే నీ ఇంట్లో కోట్లు సంపాదించాలంటే కృష్ణుడు ఏం చెప్పాడంటే, నాయన నువ్వు ధ్యానం చేసినా, జపం చేసినా, పూజించినా, నన్ను స్మరించినా మళ్ళీ జన్మలో నిన్ను ఉన్నతమైన కుటుంబాల్లో పుట్టిస్తాను, కోటీశ్వరులలో అని చెప్పాడు ఆయన. భోగభాగ్యాలు ఇస్తానని. అందువల్ల ఇప్పుడు మనం చేసేదంతా మనిషి పుట్టింది తిని పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ నిద్రపోయి చనిపోదానికి కాదు. ఆ పని పశుపక్షాదులన్నీ చేస్తుండే. ప్రతి జీవి కూడా డజన్లు డజన్లు కొంటున్నాయి పశుపక్షాదులు. అవి మనకంటే ప్రేమగా చూస్తున్నాయి బిడ్డల్ని. అవి వేస్ట్. నామము ప్రతి ఒక్కరికి దిక్కు ఉండాలి, ఎవరో ఒకరు దిక్కు. భార్య భర్తకి దిక్కు కాదు, భర్త భార్యకి దిక్కు కాదు, బిడ్డలకి తల్లిదండ్రుల దిక్కు కాదు, అట్లా బిడ్డల దిక్కు కాదు, భగవంతుడి దిక్కు. పార్వతీ పరమేశ్వరులే ఈ జగత్తు తల్లిదండ్రులు. ఎప్పుడు మనసులో నమశివాయనని చెప్పు. ఏ పని చేస్తున్నా నువ్వే ఈశ్వరుడి యొక్క ఆ అనుభూతి, ఆ మహిమ నీకు వచ్చేస్తాయి. అంటే మనందరికి ప్రభు, మనకందరికి దేవుడు ఆయనే ఈశ్వరుడు, ఆయనే కృష్ణుడు, ఆయనే వెంకటేశ్వర స్వామి. రాముడే రామ మంత్రంలోని శక్తి. ఈశ్వరుడు కూడా రామ రామ అంటారంట. అంటే ఈ రెండు స్వరాలే, ఆ సూర్యచంద్రులే రెండు స్వరాలు, ఈ రెండే రామ రామ అంటే అది లోపల చేసిన గొప్ప యోగి అయిపోతాం. రెండు ముక్కలు ఆడితే యోగి, ఒక ముక్కు ఆడితే జీవుడు. అందువల్ల పాము, నాగుపాము రెండు ముక్కలు ఆడేస్తుంది, గొప్పది అది. మణి వస్తుంది ఇక్కడ. అశ్వత్థామకి మణి వచ్చింది ద్రోణాచార్యుడి కొడుక్కి, తపస్సు చేస్తే ఇక్కడ మణి. కుక్క రెండు ఆడిస్తుంది, కోడి రెండు ఆడిస్తుంది, కాలజ్ఞానం అయింది, బ్రహ్మజ్ఞానం అయింది. పంది రెండు ఆడిస్తుంది, బురదలో ఉన్న జబ్బులు రాల. అందుకని ఈ ప్రాణాయామం చేస్తే అంత గొప్పది. అప్పుడు ఇక్కడ మనం ఆడ ప్రతిష్ట జరిగింది కాబట్టి పోయిన నెల అక్కడ నలభై ఒక్క రోజు పూజ చేస్తారు అక్కడ రాముడికి. ఆ బలం పెరగాలంటే మనం కూడా ఇక్కడ అంతా కూడా ఆ రాముడు వెలిసాడు కాబట్టి మనకంతా దేవుడు రాముడు ఆయన స్థానంలో కూర్చుండు కాబట్టి మనమంతా మన దేవతలందరూ గొప్పోళ్ళు. నామస్మరణతోనే నువ్వే దేవుడు అవుతావు. కొద్ది రోజులకి ఒక ఆరు నెలలు ఒక నామం చేయండి, నువ్వు అనుకున్న పనులు ముందు అయ్యే పరిగిస్తాయి. అందువల్ల ఈ రామనామస్మరణ మన మన ఆంజనేయ స్వామి గుడి చాలా పవర్ఫుల్. ఆడ ఆడ కార్యక్రమాలు భజనలకు పోండి. మనమంతా ఇక్కడి నుంచి నామస్మరణకు పోతే శుద్ధి అయిపోద్ది గ్రామం అంతా. బాగా ఘనంగా చెబుతూ ఆ పలకండి ఊరు.
పార్వతీ పరమేశ్వరులకు పార్వతీపతి.
తత్వము మనలోనే ఉంది, బయట ఉంది. ఇప్పుడు ఏమి తెలియని వాళ్ళు రామా రామా అని భజన చేస్తారు. ఇప్పుడు అది కూడా చేయలేదనుకో ఆ పశువులకి ఆ పక్షులకి ఏళ్ళకి ఏళ్ళు అవి కూడా డజన్ డజన్ల పిల్లలు వీళ్ళు కూడా అంటే ఎందుకు జన్మకు వచ్చాము తెలియదు. పుట్టామా పెరిగామా వెళ్ళిపోయామా అంటే జన్మకు వచ్చి కూడా వేస్ట్. మళ్ళీ మానవ జన్మ రాదు. మానవ జన్మలో నువ్వు రామ నారాయణ నమశివాయ అని అనకపోతే మళ్ళీ జన్మలో నీకు మళ్ళీ వెనకేసేస్తావు, ఫెయిల్ అవుతావు. ఛాన్స్ ఇచ్చాడు. మానవ జన్మ ఉన్నతమైంది, అత్యున్నతమైంది. అనేక అరవై నాలుగు లక్షల సార్లు జన్మెత్తితే రోజు ధ్యానంలో కూర్చుంటానే ఈ శ్వాస మామూలుగా ఆడుతూ ఉంటుంది. కాళ్ళు చేతులు కదిలిస్తుంటే శ్వాస ఆడుతూ ఉంటుంది. రెండున్నర గంట ఇది, రెండున్నర గంట ఇది ఆడేటప్పుడు మనసు కోరికలతో నిండి, ఇది ఆడేటప్పుడు సూర్య కోరికలకు అతీతంగా పనులు చేయాలంటే అయిష్టంగా. ఇది ఆత్మ సంబంధించిన శ్వాస, ఇది మనసుకు సంబంధించిన శ్వాస. నువ్వు కూర్చుంటానే ధ్యానంలో ఈ శ్వాస అప్పుడు దాకా ఆడుతుంది కదా, అలవాటు లేదు కదా, మనసు ఆడబెట్టేది. శ్వాస ఏడ పుడుతుంది, ఏడ శ్వాస ఏడ పుట్టి లోపల ఏడ పుడుతుంది, మనసు ఏడ పుడుతుంది, ఇక్కడ నిర్వాసం ఉంటుంది. అదే మీకు కూర్చుంటానే ఆలోచనలు వస్తూ ఉంటాయి. నేను ఇవాళ ధ్యానాన్ని కూర్చున్నాను, నాకు ఆలోచన వస్తుంది. నువ్వు రోజు ఒక అరగంట గంట ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక నెల అలవాటు చేస్తే కూర్చుంటానే శ్వాస ఆగిపోతుంది. శ్వాస ఆగందే మనసు నిలబడదు. శ్వాస ఆడినంత సేపు నువ్వు ఆ పని ఈ పని చేస్తావు, వచ్చి కూర్చున్నావు. ఒక ఆయన మోటార్ బైక్ తోలుకొని వచ్చాడు, అప్పుడు దాకా వచ్చి కుర్చీలో కూర్చుంటాడు ధ్యానానికి. అది ఆడదానే ఉంది, ఆయన మనసు పనిచేస్తున్నాడు. అయితే ఏదైతే అలవాటు చేస్తున్నావో మనసుకి, ఇక్కడ ఉండమ్మా మనసా అంటే నువ్వెవరు? ఆత్మ, నువ్వు ఈశ్వరుడు. నువ్వు ఇక్కడ ఉండమ్మా మనసా అని రోజు ఆయనకు అలవాటు చేసావు అనుకో, మనసు నీ మనసు డ్రైవర్. ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు పనిచేసే డ్రైవర్ మనసు. నువ్వు ఆత్మ, నువ్వు మనసు కాదు, నువ్వు డ్రైవర్. వాడు ఇష్టం వచ్చినట్టు కళ్ళు ఆడుకుంటున్నాడు, చెవులు ఆడుకుంటున్నాడు, నోరు ఆడుకుంటున్నాడు, కాళ్ళు చేతులు అన్ని వాడుకుంటున్నాడు డ్రైవర్. వాడు చెప్పినట్టు విన్నావు అనుకో, ఈ శరీరాన్ని దెబ్బతీసేస్తాడు. కార్ డ్రైవర్ వాడికి ఇచ్చేస్తే ఎక్కడంటే అక్కడ పోతాడు. అందుకని ఈ మనసు నీ స్వాధీనంలో ఉండాలా, నువ్వు మనసు కాదు బుద్ధి. ఈ మనసు బుద్ధి ఒకటి ఉంటుంది. ఎంత రోజు ఒక గంట ఉదయం సాయంత్రం ధ్యానం చేస్తే మనసు నిలబడిపోతుంది. అంటే కూర్చుంటానే నిలబడిపోతుంది. అది అలవాటు అయిపోయినాక గంట రెండు గంటలు కూర్చొని మనసు శ్వాస ఆగిపోతే ఇంకా కొద్ది రోజులు అయినాక మామూలు స్థితిలో కూడా శ్వాస ఆడదు, శ్వాస స్వాధీనంలోకి వస్తుంది. శ్వాస ఆడినంత మనసు రన్నింగ్ రేస్, పుష్పక విమానం. అంటే రావణాసురుడు అంటే అందరూ రావణాసురులే. పది తలలు అంటే జ్ఞానేంద్రియాలు, ఏదో ఒక ఇంద్రియం పనిచేస్తుంది. ఐదు కాళ్ళు, చేతులు, గుదస్థానం, లింగస్థానం, చర్మం, ఈ పది పనిచేస్తానే ఉంటాయి అంటే అందరూ రావణాసురులే. ఎవరైతే ఆ ధ్యానం చేస్తాడో వాడు రాముడు. నువ్వు ధ్యానాన్ని కూర్చున్నావో కళ్ళు మూసుకొని కాళ్ళు బంద్ అయిపోయింది, చేతులు బంద్ అయిపోయింది, కళ్ళు మూసుకున్నావు, ఇంద్రియాలన్నీ పది ఇంద్రియాలు స్వాధీనంలోకి వచ్చేసింది, శ్వాస ఆగిపోయింది. ఈ శ్వాస మామూలుగా కూడా పనిచేయదు. కొంతకాలం పోతే శ్వాస తగ్గిపోద్ది. ఇరవై ఒక్క వేల ఆరు నూరు ఆడని మూడు వేలు నాలుగు వేలు తగ్గిపోద్ది.
అప్పుడు నీకు శ్వాస ఇక్కడే ఆడుతున్నది, కిందకు దిగదు ఈ చక్రాలలో. ఇక్కడే ఆడేటప్పుడే నువ్వు దేవత అయిపోతావు. ఎవరైనా పరమేశ్వరుడు అయిపోవచ్చు. స్త్రీలు ధ్యానం చేస్తే కాళిక. ఇంకా కఠోరంగా చేసేదానికో మహాకాళి. కాళి అంటే మనసు ఇంద్రియాలను స్వాధీనం చేసుకో. ఏమన్నా ఉందంటారా చూడరా నా కాడ కళలు. ఆమె యోగిని. కాళిక అంటే పెద్ద యోగీశ్వరుడు. కాళేశ్వరం అంటే ఈశ్వరుడు. పురుషుడు అయితే కాళేశ్వరుడు, స్త్రీ అయితే కాళిక, మహాకాళిక. అట్లా మన శక్తినంతా కూడగట్టుకొని తపస్సు చేస్తే భద్రకాళి స్త్రీ. పురుషుడు తనలోని శక్తినంతా కూడగట్టుకొని గంటలు గంటలు తపస్సు చేస్తే వీరభద్రుడు. అవన్నీ మనమే, మనలో ఉండేటటువంటి గుణాలే ధ్యానంలో మనకుండే గుణాలే ఆ పటాలు, దేవతా పటాలు. నరసింహస్వామి రెండు శ్వాసలు బాగా కిందకి పైకి ఆడిస్తా ఉండే సమస్యలు నరసింహస్వామి. అంటే మనలో ఉండే దుర్గుణాలన్నీ పడిపోతాయి ధ్యానం చేస్తే. మనసు స్వాధీనం కావాలంటే శ్వాస స్వాధీనం కావాలి. కనుబొమ్మల మధ్యన ఇంద్రస్థానం అంటే మన ఖండానికి కింద దే నవగ్రహాలు ఉంటాయి. నువ్వు ఏడు ధ్యానం చేస్తే నీలో ఉండే నవగ్రహాలు నీ స్వాధీనంలోకి వస్తారు. సేమ్ టైం బయట ఉండే వాళ్ళందరూ నీ స్వాధీనంలోకి వస్తారు. పిరమిడ్లు ఎందుకు లేచినాయి? సంకల్పం. శ్వాస అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎవరా? ప్రతి ఒక్కరిలో ఉండే శ్వాస. ఆ రాముడు ఎవరు? మన ఉండే ఆత్మే. సీత ఎవరు? మన కుండలిని శక్తి. తల్లి కణం ఎర్ర కణం గర్భంలో పోయింది ఆమె కుండలిని సీత. ఆమె భూదేవి, శ్వాస శ్రీదేవి. ప్రతి ఒక్కరు ఇద్దరు ఉపాసించాలి. శ్రీదేవి భూదేవి ఇద్దరు ఉన్నారు అందరిలో. ఉత్త భూదేవి అంటే భార్య. ప్రతి ఒక్కరు వైకుంఠం ఆనందంలో ఉన్నాడు, ఎత్తుకుంటాడు భూదేవిని. ఏడుందనే భార్యను ఎత్తుకుంటాడు. ఆయన భూదేవితోనే కొంగు పట్టుకున్నాడు అనుకో, వాడు తెలుగులో ఏదో షార్ట్ పుట్టిన కోతి అవుతాడు లాస్ట్, నామరూపాలు లేకుండా పోతాడు. భూదేవితోనే ఉండకూడదు, శ్రీదేవితో ఉండాలి. శ్రీదేవి అంటే శ్వాస. ఈ శ్వాసను ఎవడు పట్టుకుంటాడో స్త్రీ కానీ పురుషుడు కానీ సమస్తం మనకే. శ్వాస మీద చేస్తుంటే శ్వాసను మర్చిపోయి ధ్యానం చేస్తే మళ్ళీ ప్రాణాయామం చేయాలని నేను చెప్తున్నా. మళ్ళీ ప్రాణాయామం సింపుల్ ప్రాణాయామం చేస్తూ ఉదయం సాయంత్రం ఒక అరగంట మిగిలినప్పుడు మీరు ధ్యానం చేసుకోవాలి. అప్పుడు మీకు ఏ విధమైనటువంటి మీ లోపల తెలుస్తుంది అందరికీ. మీ ధ్యానంలో చేసిన వాళ్ళు ధ్యానం చేస్తే ఏదో నామకే వాస్తే చేయకూడదు, మొదట ఖచ్చిగా చేయాలా, కసిగా చేయాలి మొదట, దాని అంతు తేల్చాలా. ఏదో తిన్నావా నిద్రపోయినవా వ్యవహారం చేసినా వాళ్ళంతా వేస్ట్ ఫెలోస్, శూర్పణఖలు. అందరూ శూర్పణఖలే. అందమైన స్త్రీ శూర్పణఖ, ధ్యానం చేయకపోతే శూర్పణఖ, ధ్యానం చేస్తే సీతమ్మ. ఇంకొక ఆమె ఉంది కదా తాటకి, తాటకంటే అందమైన స్త్రీ. విశ్వామిత్రుడు ఏం చెప్పాడు? పొద్దు పోతే ఆ బలం పెరగద్దు నాయన, కొట్టేసి అన్నాడు. అంటే స్త్రీ సంకల్పం పురుషుడికి ఉండకూడదు, కొట్టేయి. శూర్పణఖను కొట్టేయి అంటే మనలో ఉండే దుర్గుణాలన్నీ పోవాలంటే ధ్యానం చేస్తేనే పోతాయి. నువ్వు వెయ్యి పూజలు చేయి, వెయ్యి లక్ష పూజలు చేయి, నీలో ఉండే దుర్గుణాలు పోవు. రావణాసురుడికి పోయిన పూజలు చేస్తే రావణాసురుడు ఎప్పుడైనా ధ్యానం చేశాడు? ఈశ్వరుడు ధ్యానం చేయలేదు, పూజ చేస్తాడు. పెద్ద శివలింగం పెట్టి ఇన్ని పూలు తెచ్చి రావణాసురుడు అంటే భక్తుడు అంటా, కానీ వాడికి అన్ని దుర్గుణాలు ఉన్నాయి, పోల. పూజలు చేసేవాడికి దుర్గుణాలు పోవు, వ్యవహారాలు చెప్పేవాడికి పోవు, ఉపన్యాసాలు చెప్పేవాడికి దుర్గుణాలు పోవు. ధ్యానం చేస్తే దుర్గుణాలు పోతాయి. కళ్ళు మూసుకొని ఒక గంట ధ్యానం చేస్తే వాడే రాముడు, వాడే కృష్ణుడు, వాడే బ్రహ్మంగారు, వాడే వేమన, వాడే సమస్త దేవతా స్వరూపం. మీరు ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చారో ఆ ధ్యానంలో ఎందుకంటే ఇన్స్పిరేషన్ చేసేదానికి నాలుగు మాటలు చెప్తారు. నారాయణ రెడ్డి సార్ అయితేనే మీలో ఎవరైనా చెప్పచ్చు. మొత్తం క్రమశిక్షణ ఉండాలి. బయట నుంచి కూడా వస్తారు మాస్టర్లు, వాళ్ళైనా డబ్బు కోసం రావడం, స్వార్థం కోసం. వాళ్ళు ధ్యానం చేసి వీళ్ళందరూ నా వాళ్ళు. లక్ష్మీనారాయణ
శ్రీ
మన నారాయణ రెడ్డి సారు ఇంత కష్టపడి మన అందరినీ జ్ఞానులుగా మారుతున్నాడు.
క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః.
సంగం మండలం అంతా ధ్యానం అయిపోవాలి ఆయన కృషితో.
ఓం శ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి.
నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ.